నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం చూస్తున్నటువంటి అన్నీ కూడా ఇవి మూడు సంవత్సరాల వయసున్నటువంటి పడ్డలు. ఈ మూడు సంవత్సరాల వయసున్నటువంటి పడ్డలన్నీ కూడా మనకు ముర్రా జాతి పడ్డలు. అయితే ఈ ముర్రా జాతి పడ్డలలో ఒకటి మనకు మినీ జాతి పడ్డ కూడా ఉంది. దీంతో పాటు మనకు ఇందులో ఒకటి మనకు దున్నపోతు కూడా ఉంది. అయితే ఈ మూడు సంవత్సరాల వయసున్నటువంటి అన్ని దుడ్డలను, అన్ని పడ్డలను తీసేయాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనకు ఎవరైతే ఇట్లా పడ్డలు రెడీగా ఉంటే వాటిని తీసుకొని మరి వాటికి వాటిని పెంచాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒకే దగ్గర దాదాపు పద్నాలుగు దుడ్డలు ఉండడం అనేది మామూలు విషయం కాదు. అందుకోసమే ఈ పద్నాలుగు దుడ్డలన్నీ కూడా మంచి మేలు రకమైనటువంటి పాలిచ్చేటువంటి జాతి కదా, అది మనకు ముర్రా జాతి. అందులో ఒకటి మనకు మినీ ఉంది, ఒకటి దున్నపోతు కూడా ఉంది. అయితే మనకు ఇవన్నీ కూడా ఎక్కడ అందుబాటులో ఉన్నాయంటే మనకు వనపర్తి డిస్టిక్ కొత్తకోటలో ఇవి అందుబాటులో ఉన్నాయి. అయితే మనం నేటి అంటే ప్రస్తుతం కనిపించినటువంటి ఈ దుడ్డలన్నీ కూడా మనం డెవలప్ చేసుకుంటే డైరీ ఫామ్లో మంచి పాలిచ్చేటువంటి గేదెలు అవుతాయి. కాబట్టి అంటే ఈ వీటిని పెంచాలన్నటువంటి ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకు కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా మనకి కొత్తకోట తర్వాత కొత్తకోట వనపర్తి డిస్టిక్లో మనకు అందుబాటులో ఉన్నాయి. ఓకే, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కాల్ చేసి మీరు తీసుకోవచ్చు.